మాజీ మంత్రి హరీష్ రావు కృషితోనే స్టీల్ బ్యాంకు ప్రస్తావన పార్లమెంట్ స్థాయిలో మారుమోగిందని మున్సిపల్ చైర్మన్ అన్నారు. భారత ప్రభుత్వం ఆర్థిక సర్వే విడుదల సందర్భంగా స్టీల్ బ్యాంకు ఏర్పాటును ప్రత్యేకంగా ప్రస్తావించారని పేర్కొన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దేందుకు మాజీ మంత్రి హరీష్ రావు కృషి ఎనలేనిదని కొనియాడారు. ఇంటింటి నుంచి చెత్త సేకరించే సమయంలో ఎక్కువగా వస్తున్న ప్లాస్టిక్ను గుర్తించి స్టీల్ బ్యాంకు ఏర్పాటుకు పునాదులు పడ్డాయని గుర్తు చేశారు.
ఉంటామో దానికి సంబంధించినట్టుగా ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా ముందుగా ఈ ఆర్థిక సర్వే అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా మన siddipet లో ఉన్నటువంటి స్టీల్ బ్యాంక్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. అయితే మన దగ్గర ఎక్కువ ఇంతకుముందు గతంలో ప్లాస్టిక్ ఎక్కువ వాడకం జరిగేది. ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ కానీ, ఆ తర్వాత భూమి కాలుష్యం ఏర్పడడం కానీ, వాయు.
ముందడుగేసి ముందే ఉంటాడు. ఈ స్టీల్ బ్యాంక్ అనేది ఫస్ట్ చాలా మంది ఎక్కిరించేవాళ్ళు. కరోనా టైంలో ఎవరు తీసుకుంటారు, ఎవరు తీసుకోరు అని ఎక్కిరించారంటే, ఏ ఎవరు తీసుకుంటారు కదా స్టీల్ బ్యాంక్ ఎందుకు, ఈ పేపర్ ప్లేట్ అయితే తిని పారేయచ్చు, అవైతే ఎవరు అడగాలి అనే ఆలోచనతోటి చాలా మంది ఫస్ట్ తీసుకోలేదు. ఈ తర్వాత తర్వాత ఇప్పుడు ఏమైందంటే వినాయక చవితి వచ్చిన, అమ్మవారిని పెట్టిన, శ్రీరామనవమి అయినా మేమే ఫ్రీగా ఇవ్వడం జరిగింది అన్నట్టుగా. ఫ్రీగా ఇస్తే వాళ్ళకి ఏంటంటే అలవాటు అవుతుంటుంది అనేది ఆలోచనతోటి ఇది ఫ్రీగా ఇచ్చి వాళ్ళకి అలవాటు చేసి.